Hyundai Ioniq 5 రేపు ఇండియాలో అడుగు పెట్టనుంది. ఇప్పటికే ఈ ఎలక్ట్రిక్ కారుకు సంబంధించిన చాలా వివరాలు బయటకు వచ్చాయి. ఆకర్షణీయమైన రేంజ్ ఫీచర్లతో వస్తోంది. Hyundai Ioniq 5 electric car లాంచ్కు సిద్ధమైంది. ఈ ఎలక్ట్రిక్ కారు రేపు భారత్ మార్కెట్లో అడుగు పెట్టనుంది. ఇండియాలో hyundai విడుదల చేయనున్న రెండో ఎలక్ట్రిక్ కార్ ఇది. మరోవైపు ఈ అయానిక్ 5 బుకింగ్స్ కూడా రేపే మొదలు కానున్నాయి. ఇప్పటికే గ్లోబల్ మార్కెట్లలో లభిస్తున్న ఈ అయానిక్ 5 కార్ ఇప్పుడు ఇండియాకు వస్తుంది. దీంతో hyundai Ioniq 5 గురించిన స్పెసిఫికేషన్లతో పాటు చాలా విషయాలు బయటకు వచ్చాయి. ఆ వివరాలు ఏంటో చూద్దాం. Electric global modular platform architecture ఆధారిత రెండు బ్యాటరీ ప్యాక్లతో ఈ hyundai Ioniq 5 వస్తుంది. 58 kWh battery pack ఉండే కార్ వేరియంట్ 385 కిలోమీటర్స్ వరకు రేంజ్నిస్తుంది. 72.6 kWh battery ప్యాక్ను కలిగి ఉండే వేరియంట్ 480 కిలోమీటర్స్ వరకు రేంజ్తో ఉంటుంది. అంటే ఒక్కసారి బ్యాటరీని ఫుల్ ఛార్జ్ చేస్తే 480 కిలోమీటర్ల వరకు ప్రయాణించవచ్చు. 350 kW DC ఛార్జర్తో ఈ ఎలక్ట్రిక్ కారును ఛార్జ్ చేసుకోవచ్చు. కేవలం 18 నిమిషాల్లోనే బ్యాటరీ 90% ఛార్జ్ అవుతుందని hyundai తెలిపింది. 12.3 ఇంచుల HD touch screen display, wireless phone charging support, head up display, leather సీట్లు, సన్ రూఫ్ను ఈ hyundai Ioniq 5 EV కలిగి ఉంటుంది. 12.3 ఇంచుల డ్రైవర్ డిస్ప్లే కూడా ఉంటుంది. ఎక్స్టీరియర్ విషయానికి వస్తే LED day time running ల్యాంపులతో కూడిన LED head lamps, LED tail ల్యాంపులతో hyundai Ioniq 5 వస్తుంది. 20 ఇంచుల అలాయ్ వీల్స్పై ఈ ఎలక్ట్రిక్ కారు రన్ అవుతుంది. Keep assist, adaptive cruise control, forward collision warning, driver attention వార్నింగ్తో పాటు మరిన్ని ఫీచర్లు ఉండే స్మార్ట్ సెన్సే లెవెల్ 2 ADAS ఫంక్షనాలిటీని ఈ కారు కలిగి ఉంది. Hyundai Ioniq 5 electric car ధర ఇంకా వెల్లడి కాలేదు. రేపు లాంచ్ అయ్యాక అధికారిక ధర తెలుస్తుంది. అయితే ఈ ఎలక్ట్రిక్ కారు ప్రారంభ ధర సుమారు 50 లక్షలుగా ఉంటుందని అంచనాలు వెలువడ్డాయి. Kia EV6, Volvo XC40 recharge మోడళ్లతో ఇది పోటీ పడే అవకాశం ఉంది.